ఎంతో రుచికరమైన బొబ్బాయికాయ పచ్చడి చేయు విధానము.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు బొబ్బాస్కాయతో పచ్చడి చేయడం ఎలాగో చూద్దాం. సో బొబ్బాస్కాయని ఇలా మనం దోసకాయ కట్ చేసుకున్నట్టు ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్నాక మనం పోపులో ఏం చేస్తామంటే ఎండుమిర్చి, గ్రీన్ మిర్చి, కొద్దిగా మినపప్పు, ఆవాలు, చింతపండు, పసుపు, తగినంత ఉప్పు వేసుకుని కొద్దిగా బెల్లం వేసుకుని మనం పోపు ఇలా వేయించుకుని మిక్సీ చేసేసి ఆ మిక్సీలో మనం ఈ పీసెస్ లాంటి కట్ చేసుకుని ముందుగా ఉంచుకున్నవి మిక్స్ చేసేసి కలిపేసుకుంటే బొబ్బాస్కాయ రోటి పచ్చడి రెడీ. ఇది దోసకాయ పచ్చడి ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోవాలి. ఇది చాలా healthy and very rich in minerals and కో మనకి పప్పాయిలో అన్ని విటమిన్స్ ఉంటాయి కాబట్టి ఇది మనం కాయని ఇలా చేసుకుంటే చాలా మంచి టేస్ట్ఫుల్గా మనము రైస్లో తీసుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.